వెనుకబడిన శ్రీకాకుళం జిల్లాకు జరిగిన అన్యాయంపై ప్రజా కార్యాచరణ రూపొందించనున్నట్లు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ సంత మైదానంలో సిపిఎం జిల్లా మహాసభలను శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాపై పాలకులు నిర్లక్ష్యాన్ని వీడాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం గతంలో వెనుకబడిన ప్రాంతాలకు బడ్జెట్ కేటాయిస్తామని చేసిన ప్రకటన ఏమైందని ప్రశ్నించారు. మాటలు చెబుతూ కాలం గడుపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. కులం మతం పేరిట విద్వేషాలు రెచ్చగొట్టడమే బీజేపీ ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుందని ఆరోపించారు. కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ ఐక్య పోరాటాలను అడ్డుకుంటుందని మండిపడ్డారు. అంతకుముందు పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కాశీబుగ్గ 3 రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ చేపట్టారు.
మహాసభలు జరుగుతున్న సందర్భంలో ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనకబడినటువంటి ఉత్తరాంధ్రకి, శ్రీకాకుళం జిల్లాకి చేస్తున్నటువంటి అన్యాయం మీద చర్చించి దీనికి ఒక ప్రజా కార్యాచరణ రూపొందించడానికి మహాసభ సిద్ధపడుతుంది. జిల్లా నలుమూలల నుండి కూడా మహిళలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ప్రతినిధులు అందరూ, వివిధ రంగాలకు చెందినటువంటి కార్యకర్తలు అందరూ కూడా వచ్చారు. ఈ జిల్లా చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురవుతున్నది. అటు నీటి వనరుల విషయంలో కానీ, ట్రైబల్ ఏరియాలో కానీ, ఈ వెనుకబడిన ప్రాంతాలకు ఇస్తామని గత బడ్జెట్లో చెప్పినటువంటి నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు. కేవలం మాటలు చెప్పి కడుపు నింపాలనుకునేటువంటి వైఖరి చాలా దుర్మార్గమైంది. దానికి తోడు ఈరోజు ప్రజల్లో మతం పేరుతో, కులం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టి జనాన్ని చీల్చి వీళ్ళు ఐక్యంగా పోరాడకుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దేశాన్ని, రాష్ట్రాన్ని బలహీనపరుస్తున్నటువంటి బీజేపీ మతోన్మాద గురించి, వాళ్ళ ఆర్థిక విధానాలు, ముఖ్యంగా కార్మిక వర్గాన్ని అణిచివేసేటువంటి పద్ధతులు, వాళ్ళ యూనియన్ పెట్టుకొని ఇవ్వకుండా, వాళ్ళ కనీస వేతనాల కోసం పోరాడకుండా, హక్కులు ఇవ్వకుండా కేవలం యజమానుల కొమ్ము కాస్తూ, is of doing business పేరుతో యజమానుల కొమ్ము కాస్తూ భూములు వాళ్ళకే కట్టబెడతారు, చౌకగా రుణాలు ఇస్తారు, విద్యుత్ ఇస్తారు, బ్యాంక్ రుణాలు ఎగ్గొట్టినా సరే ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయమైన పరిస్థితుల్లో కార్మిక వర్గ హక్కులు, రైతాంగం, వ్యవసాయ కూలీలు, దళితులు, ఆదివాసులు, మహిళలు వీళ్ళ సమస్యల్ని సమగ్రంగా చర్చించి ఈ మహాసభలో ఒక కార్యాచరణ మేము రూపొందించబోతున్నాం.